వర్క్ ఫ్రమ్ హోమ్ రోజుకి రెండు నుండి మూడు గంటలు పనిచేస్తూ నెలకి ఇరవై వేల నుండి ఇరవై ఐదు వేల వరకు సంపాదించే గొప్ప అవకాశం. ఎటువంటి అనుభవం అవసరం లేదు. పూర్తిగా ట్రైనింగ్ సపోర్ట్ ఇవ్వబడును. No joining fee, no marketing, no targets, no field work, no door to door sale. అర్హతలు: నిరుద్యోగులు, ఇంటర్ ఏదైనా డిగ్రీ, హౌస్ వైఫ్స్, ఇరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళు. మరింత సమాచారం కోసం ఈ నెంబర్కి కాల్ చేయండి. ట్రిపుల్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పోరాటం వల్లే పొగాకు రైతుల కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దిగివచ్చాయని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు దర్శి ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు. నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నంలో ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. జడ్పీ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ, జిల్లా ఇన్ఛార్జి కారుమూరి నాగేశ్వరరావు, ఒంగోలు పార్లమెంటు పరిశీలకులు బత్తుల బ్రహ్మానందరెడ్డి, రాష్ట్ర అధికార ప్రతినిధి శ్యామల, నియోజకవర్గ పరిధిలోని ఐదు మండలాలకు చెందిన పార్టీ అధ్యక్షులు, భారీ సంఖ్యలో పార్టీ కార్యకర్తలు, అభిమానులు ఈ సభలో పాల్గొన్నారు.
ఇది ఎక్కడ న్యాయం రా స్వామి? మీరు ఇచ్చిన మందే మళ్ళీ మేము ఇచ్చాం, ఇప్పుడు ఇది కూడా జరుగుతుంది. అన్న దయచేసి అందరు కూర్చోండి అన్న. కారుమూరి నాగేశ్వర గారు మాట్లాడిన తర్వాత ఐదు నిమిషాలు మీరు అందరూ భోజనానికి వెళ్ళొచ్చు. అదేవిధంగా చాలా మంది ఎమ్మెల్యే గెలి
గ్యారంటీ దర్శి నియోజకవర్గ స్థాయి విస్తృత స్థాయి సమావేశానికి ఈరోజు అధ్యక్షులుగా ఉండి ఇంతవరకు నడిపించిన ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ముందుకు నడిపించిన మన శాసనసభ్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకాశం జిల్లా అధ్యక్షులు, యంగ్ అండ్ డైనమిక్ లీడర్, ఇప్పటిదాకా వక్తలు చెప్పినట్లు
అందరూ చాలా మంచి కార్యక్రమాలు చేస్తామని చెప్తే చంద్రబాబు నాయుడు గారు ఏమంటారంటే సరసమైన ధరకి సరసమైన ధరకి మందు కలిపి మందు ఇప్పిస్తామని చెప్పేసి అంటాడు. మన టైంలో ఇచ్చిన మందు ఏముందో అంతకుముందు గవర్నమెంట్లో ఇచ్చింది, ఇప్పుడు గవర్నమెంట్లో ఇచ్చింది కూడా అంతా ఒకటే.
మండల పార్టీ అధ్యక్షులకు, అలాగే ఎంపీపీలకు, జడ్పీటీసీలకు, మాజీ ఎంపీపీలు, మాజీ జడ్పీటీసీలకు అందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.